ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే రాగము ద్వేషము మొదలైనటువంటివన్నీ కూడా నశించిపోయి అత్యంతమైనటువంటి శీతలమైన ప్రసన్నమైన స్వస్థమైనటువంటి చిత్తమునందు జ్ఞానము చేత బలపూర్వకంగా వచ్చేటువంటి విషయ ప విషయాల పట్ల వైరాగ్యము అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదే కదా సమాధి. అదే సమాధి కానీ మరి ఒకటి కానే కాదు. కాబట్టి రాగాదుల చేత దహించబడేటువంటి చిత్తమునందు సమాధి అనేటువంటిది ఎవరికీ సిద్ధించడం లేదు. దృఢమైనటువంటి విషయాల పట్ల విరక్తి ఏదైతే ఉన్నదో అదే కదా ధ్యానము అని చెప్పబడినది. ఆ ధ్యానమే పరిపక్వము చేత పరిపాకము చేత క్రమంగా వజ్రంలాగా మహాదృఢత్వాన్నే పొందుతూ ఉంటుంది. ఈ ప్రకారంగానే ఆ భోగాల పట్ల కలిగేటువంటి విరక్తి అనే బీజం ఏదైతే ఉంటుందో అదే మళ్ళీ మొలకెత్తి ధ్యానము అవుతుంది. అదే కదా దృఢమైన మూలము కలిగి ప్రరూఢావస్థను చెందినది అయి ఉంటుంది, సమాధి అవుతూ ఉన్నది. అంటే భోగాల పట్ల విరక్తి గనక ఉన్నట్లయితే ఇంకా మరి ఒక ధ్యానము చేత ఏమి ప్రయోజనం ఉన్నది? లేదు కదా. భోగాల పట్ల విరక్తి లేకపోతే ఇంకా మరొక ధ్యానము చేత ఏదైనా ప్రయోజనం ఉన్నదా? లేదు. భోగ విరక్తి చేతనే భోగాల పట్ల ఉన్నటువంటి ఆసక్ అసక్తము చేత, ఆసక్తి లేకపోవడము చేత, భోగాల పట్ల విరక్తి ఉండడము చేత పరమ పురుషార్థము అంటే మోక్షతత్వము అనేది సిద్ధిస్తుంది. కాబట్టి దానినే ముఖ్యంగా సంపాదించాలి అనేటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ, అంతేకాదు దృశ్యము పట్ల ఆసక్తి లేనటువంటి వాడు ఏ విధంగా ఏ దృశ్యమాన జగత్తు అయితే ఉన్నదో దాని యందు ఆసక్తి లేనటువంటి వాడు, సమగ్రమైనటువంటి జ్ఞానము కలిగిన వాడు, ఉత్తమమైనటువంటి జ్ఞానముతో కూడుకొని ఉన్నటువంటి వాడు, వాడు వాడు మాత్రమే ముని. అటువంటి మననశీలునికి నిర్వికల్ప సమాధి అనేటువంటిది స్వయంగా ఎటువంటి ప్రయత్నము చేయకుండానే నిరంతరం కూడా ఎడతెగకుండా అది సంభవిస్తూనే ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు యస్మైనా స్వదతే దృశ్యం సా సంబుద్ధ ఇది స్మృతః నా స్వదంతే యదా భోగాః సమ్యక్ సమ్యక్ బోధాస్తదోదితః. ఎవరికైతే దృశ్యము అనేటువంటిది రుచించకుండా ఉంటుందో, ఇష్టము లేకుండా ఉంటుందో, విరక్తి కలిగి ఉంటుందో అతడు మాత్రమే ఉత్తమమైనటువంటి జ్ఞాని అని చెప్పబడుతూ ఉన్నాడు కదా. ఎలాగంటే భోగాలు ఎప్పుడైతే రుచించకుండా ఉంటాయో, భోగాల పట్ల ఎప్పుడైతే ఆసక్తి లేకుండా ఉంటాడో, వాటి పట్ల ఇష్టము అనేటువంటిది లేకుండా విముఖత్వము కలిగి ఉంటాడో అప్పుడే ఉత్తమమైనటువంటి జ్ఞానము అనేది ఉదయిస్తూ ఉంటుంది. యస్య స్వభావ విశ్రాంతి కథం తస్యాస్తి భోగిత అస్వభావో హి భోగిత్వం తక్షయే తత్కథం కుతః. ఎవనికైతే ఈ బ్రహ్మ స్వభావమునందు విశ్రాంతి అనేది సంప్రాప్తించిందో అతని భోగాలయందు రుచి అనేటువంటిది కలుగుతుందా? అది ఎలా కలుగుతుంది? కలగదు కదా. ఎందుకు? వాని విశ్రాంతి, వాని యొక్క స్థిరత్వం ఎక్కడ ఉన్నది? నిరతిశయానందమైన బ్రహ్మ స్వభావమునందు విశ్రాంతి అనేటువంటిది పొందుతూ ఉన్నాడు. అతనికి ఇంకా ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి అనుభవయోగ్యములైన భోగములందు రుచి అనేది ఎలా కలుగుతుంది? ఎలాగంటే బ్రహ్మస్వభావ విరుద్ధమగు ఆ బ్రహ్మస్వభావం ఏదైతే ఉన్నదో దానికి వ్యతిరేకమైనటువంటిదే అజ్ఞానము. ఆ అజ్ఞానమునందే భోగాలు అనేటువంటివి ఇష్టంగా ఉంటాయి, రుచిస్తాయి. జ్ఞానము చేత ఎప్పుడైతే ఆ జ్ఞానము అనేది నశించబడిందో అప్పుడు ఇంకా భోగాల చేత భోగాల యందు ఉన్నటువంటి రుచి మరి అప్పుడు ఇంకా భోగముల యందు రుచి ఎట్లు ఎచట కలుగుతుంది? కలగదు కదా అని చెబుతూ ఎవనికైతే ఆత్మ పదార్థము అనేటువంటిది ఉంటుందో, ఎవనికైతే ఈ దృశ్య పదార్థాలు అనేవి కనుక రుచించకుండా ఉంటాయో అతడు మాత్రమే కదా ఉత్తమమైనటువంటి జ్ఞాని అని చెప్పబడతాడు. ఎవరికైతే దృశ్య పదార్థాల పట్ల ఆసక్తి లేకుండా ఉంటుందో అతడే ఉత్తమ జ్ఞాని. ఎలాగంటే భోగాలు అనుభవయోగ్యములైనటువంటి ప్రాపంచిక సంబంధమైనటువంటి భోగాలు ఎప్పుడైతే ఇష్టం లేకుండా ఉంటాయో అప్పుడు ఇక ఉత్తమమైనటువంటి జ్ఞానం ఉదయించినది ఏ అవుతూ ఉన్నది కదా. ఎవనికైతే ఆత్మస్వభావమున విశ్రాంతి అనేది సంప్రాప్తించిందో అతనికి ఇంకా విషయాల పట్ల, విషయ భోగాల పట్ల మరి వానికి అనుకూల యోగ్యమైన అనుభవయోగ్యమైనటువంటి విషయాల పట్ల ఇష్టము అనేది కలుగుతుందా? కలగదు. ఎందుకు? వాడు ఆత్మస్వభావమునందు విశ్రాంతిని పొంది ఉన్నాడు. అతనికి ఇంకా ప్రాపంచిక సంబంధమైన విషయభోగాల పట్ల ఆసక్తి అనేది ఉండదు కదా. ఎలాగంటే విషయభోగత్వము అనేటువంటిది అస్వభావమై ఉన్నది. అంటే ఆ జ్ఞానము చేత మాత్రమే ఉత్పన్నమై ఉన్నది. జ్ఞానము చేత ఎప్పుడైతే ఆ అజ్ఞానము ఆ అస్వభావము అనేది నశించిపోయిందో ఇంకా విషయభోగత్వము అనేటువంటిది ఎక్కడ ఎలా సంభవిస్తుంది అని చెబుతూ శృతపాఠ జపాంతేషు సమాధి నిరతో భవేత్ సమాధి విరత శ్రాంత శృతపాఠ జపాశ్రయేత్. సాధకుడైనటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే వేదాంతాన్ని శ్రవణం చేస్తాడు, ఉపనిషత్తులను పఠిస్తాడు, ప్రణవాదులు మొదలైనటువంటి మంత్రజపాలు మొదలైనవి గావించుతాడు. ఆ తర్వాత మాత్రమే సమాధి యందు తత్పరుడై ఉంటాడు. సమాధి నుండి లేచిన తర్వాత మరలా కూడా యథావిధిగా మహనీయులు బోధించేటువంటి జ్ఞానబోధనను మళ్ళీ శ్రవణం చేస్తాడు, మళ్ళీ పఠనాలు మొదలైనవి గావిస్తాడు, మళ్ళీ కూడా ప్రణవము మొదలైనటువంటి మంత్రాలను జపిస్తూ ఉంటాడు అని చెబుతూ, అంటే సాధకుడైనటువంటి వాడు ఎలా చేస్తాడు అంటే శాస్త్రశ్రవణాలు చేస్తాడు, సాంగత్యము చేస్తాడు, ఆ శాస్త్రాలను పఠిస్తాడు, అంతేకాదు మంత్రజపాదులను చేస్తాడు. అలా చేసినప్పుడు తర్వాతే అంటే వాటి చేత ఏ యొక్క శ్రవణము, మననము, పఠనము, జపము మొదలైనటువంటి వాటి చేత వాడు అలసి ఉన్నప్పుడు సమాధి యందు తత్పరుడు కావాలి. ఆ విధంగా తత్పరత్వం అనేటువంటిది అలిసిపోయినప్పుడు మాత్రమే సమాధి యందు తత్పరత అనేటువంటిది చెందుతాడు. సమాధి నుండి లేచిన తర్వాత మళ్ళీ కూడా దాని చేత అలసి ఉన్నప్పుడు అంటే సమాధి చేత అలసి ఉన్నప్పుడు మరలా శాస్త్ర శ్రవణాలు, పఠనాదులు, జపనాదులు, జపాలు ఆశ్రయిస్తాడు. వాటి చేత అలసిపోతే సమాధిని పొందుతాడు. సమాధి చేత అలసిపోతే బాహ్యమైనటువంటి శాస్త్ర శ్రవణ పఠన జపాదులను సేవించినట్లుగానే ఆ యొక్క వాటితో అలసిపోయినప్పుడు సమాధి స్థితిని పొందుతాడు. సమాధి నుండి లేచి మళ్ళీ శాస్త్ర శ్రవణాదులు పఠనాదులు చేస్తాడు. ఈ విధంగా ఒకటి వదిలితే మరొకటి అనేటువంటిది చేస్తూనే ఉంటాడు అని చెబుతూ నిర్వాణమాసీత నిరస్త ఖేదం సమస్త శంకాస్త మయాభిరామం సుషుప్త సౌమ్యం సమశాంత చిత్తం శరద్ఘణాభోగ విశుద్ధమంతః.
కాబట్టి ఓ రామచంద్ర, నీవు అంతరంగమునందు ఖేదరహితమయ్యుండు, సర్వ సంశయాలను కూడా వదిలివేయు. అతి రమణీయమైనటువంటి మనోహరమైనటువంటి సుషుప్తిలాగానే సౌమ్యమైన సమత్వముతో ఉన్నటువంటి శాంతము కలిగినటువంటి చిత్తము కలిగినది శరత్కాల మేఘములాగానే. శరత్కాల మేఘము అంటే నీటితో నిండి ఉండదు, తెల్లని మేఘము ఉంటుంది, లేదా అది కూడా ఉండదు, కేవలం శూన్యం మాత్రమే ఉంటుంది. అలాగే విశుద్ధమైనటువంటి నిర్వాణ రూపముకు సమాధి యందు ఎల్లవేళలా కూడా నెలకొని ఉండవలేను అని చెబుతూ, ఓ రామా, నీవు అంతరంగమునందు దుఃఖము లేనటువంటి వాడవై, సమస్త శంకలు కూడా నశించిపోయిన వాడవై, అతి మనోహరమై సుషుప్తిలో గాఢ నిద్రలో ఏమీ తెలియబడని వాడలాగానే సౌమ్యతతో కూడుకొని సమశాంత చిత్తరూపమై ఉన్నటువంటి శరత్కాల మేఘంలాగానే అత్యంత శుద్ధమైనటువంటి నిర్వాణ రూప సమాధి ఎందే నీవు సదా ఎల్లకాలము కూడా స్థితిని కలిగి ఉండు. ధ్యానద్రుమ ఫలాస్వాదే యాదృశీ మనసః స్థితి దృఢం విషయ వైరస్యం యాదృక్త దేహవర్ణ్యతే. ధ్యాన వృక్షం యొక్క ఫలం ఆస్వాదించడం చేత మనసు యొక్క స్థితి ఎలా ఉంటుందో, ఇంకా కూడా దృఢమైనటువంటి విషయ వైరాగ్యము ఎటువంటిదో అనే దానిని గురించి ఇక్కడ వర్ణించి తెలియజేసి, ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున సామాన్య బోధనము అనేటువంటి దానిని గురించి వర్ణించి తెలియజేస్తూ శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇంకా ఇలా చెప్తూ ఉన్నారు. సంసార భార సుశ్రాంత సంకటేషు లుటత్తను యోభివాంఛతి విశ్రాంతిం తస్య క్రమ మిమం శృణు. ఓ రామ, సంసార భారము చేత మిగుల శ్రమను పొంది ఉన్నవాడవై మరణ మరణము మూర్ఛ మొదలైనటువంటి కష్టముల యందు దొరలినటువంటి దేహము గలవాడై ఎవడైతే ఆత్మయందు విశ్రాంతిని కోరుతూ ఉంటాడో అతని యొక్క గుణక్రమాన్ని గురించి నేను తెలియజేస్తాను, నువ్వు విను. ఎలాగంటే ఓ రామా, సంసార భారము చేత, సంసారము అనేటువంటిది బరువైపోయింది. సంసారము అనేటువంటిది అంటే పుట్టడం చావడం, చావడం పుట్టడం. మరి ఈ పుట్టుక చావుల మధ్య ఉన్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి రోగాలు, కోరికలు, ముసలితనము మొదలైన వాటి యొక్క భారము చేత శరీరాలు వదులుతూ తెచ్చుకుంటూ వదులుతూ తెస్తూ ఈ యొక్క మిగుల శ్రమను పొంది ఉన్నటువంటి వాడే మరణము మూర్ఛ మొదలైనటువంటి కష్టముల యందు దొరిలినటువంటి దేహాలు కలిగినటువంటి వాడే ఎవడైతే ఆత్మయందు విశ్రాంతిని పొందాలి, నేను ఈ జనన మరణాలను పొందలేను, పడలేను, ఈ దేహాలు అనేకానేకాలుగా ఉత్పన్నమవుతూ వదులుతూ ఉన్నవి, వీటిని నేను పొందలేను అనేటువంటి ఎవడైతే ఆత్మయందు విశ్రాంతిని కోరేటువంటి వాని యొక్క గుణక్రమం ఏ విధంగా ఉంటుంది అనే దాని విషయాన్ని గురించి తెలియజేస్తాను, నువ్వు విను. పూర్వం వివేక కణికా యదా స్వహృది జాయతే సంసార నిర్వేదమయీ కారణాద్వ్యాప్త కారణాత్ తథాశ్రయంతి సత్యాయ స్వాదుత్వసు విశాలినః అద్వశ్రమ హరాంస్తాప తప్త మార్గ తరునివ. సూర్యతాపము చేత తపించినటువంటి జనులు ఉత్తమమైనటువంటి ఛాయతో కూడి ఉన్నవి, మార్గమందలి శ్రమను హరించేటువంటివి అగు వృక్షాలను ఆశ్రయించినట్లుగానే పూర్వజన్మయందు కానీ ఈ జన్మయందు కానీ చేసినటువంటి జపము తపము మొదలైన వాటి యొక్క కారణము చేత వాని యొక్క హృదయమున ఎప్పుడైతే సంసారాన్ని గురించినటువంటి వైరాగ్యముతో నిండిపోయినటువంటి ఈ వివేకము అనేటువంటి కణిక అంకు అంటే ఎప్పుడు ఉత్పన్నమవుతుందో అప్పుడు ఇంకా మనుజుడు సాధుత్వము చేత మహావిశాలమైనటువంటి హృదయము కలిగిన మహనీయులను ఆశ్రయిస్తాడు. ఎలాగంటే ఇప్పుడు ఎండ వేడిమికి తప్పించిపోయినటువంటి జనులు ఏం చేస్తారు? చుట్టూ చూస్తారు, ఏదైనా సరే నీడతో ఉన్నటువంటి చెట్టు ఏమైనా ఉన్నదేమోనని. అట్లాగే గొప్పదైన నీడతో కూడి ఉన్న కూడి ఉన్నటువంటి దారిలో శ్రమని నశింపజేసేటువంటి చెట్లను ఆశ్రయించినట్లుగానే వా పూర్వజన్మయందు కానీ లేదు ఈ శరీరమునందు కానీ గావించినటువంటి జపము తపస్సు ఇంకా కూడా ధ్యానము ఏదైనా సరే సాధనలు మొదలైన వాటి యొక్క కారణము చేత వాని యొక్క హృదయమున ఎప్పుడైతే సంసారాన్ని గురించినటువంటి విరక్తితో నిండిపోయినటువంటి ఈ యొక్క వివేక కణిక అంటే వివేకము సత్య వస్తువును మాత్రమే తెలియాలి, వచ్చిపోయేటువంటి స్థితులు పడలేను అనేటువంటి కణిక అంటే అంకురం గనక ఉత్పన్నమైనదనుకో అప్పుడు మనుజుడేం చేస్తాడు? సాధుత్వము చేత మహాపవిత్రమైనటువంటి మహావిశాలమైనటువంటి హృదయము కలిగిన మహనీయులను ఆశ్రయిస్తాడు అని చెబుతూ ఎలాగంటే అంటే ఈ జన్మలో కానీ లేదా గతంలో కానీ చేసినటువంటి ఏ యొక్క జపము, తపము, ధ్యానము మొదలైనటువంటి కారణాల చేత తన యొక్క హృదయం నందు సంసారాన్ని గురించి పుట్టినటువంటి వైరాగ్యం ఏదైతే ఉంటుందో ఆ విరక్తి పట్ల వానికి వివేకం అనేది అంకురిస్తుంది. ఆ వివేకము అనేది అంకురించిన మీదటప్పుడు మనుషుడు ఏం చేస్తాడంటే సాధు మహనీయుల యొక్క సాధుత్వము అనేది వానికి అంకురిస్తుంది. మహావిశాలమైనటువంటి హృదయము కలిగిన మహనీయులను ఆ యొక్క పరతత్వాన్ని గురించి తెలుసుకోవడం కోసం ఆశ్రయిస్తాడు. దూరే పరిహరత్య జ్ఞాన జ్ఞయూపా నివాద్వగ స్నానదాన తపో యజ్ఞాన్ కరోతి విబుధానుగ. బాటసారి అంటే ఆ దారిని పోయేటువంటి వాడు యజ్ఞస్తంభాలను విడిచి వెళ్ళినట్లుగానే అతడు అజ్ఞానులను దూరము నుండే చూస్తాడు, చూసి వదిలిపెట్టి త్యజ వెళ్ళిపోతాడు. ఇంకా కూడా విద్వజ్జనుల సమ్మతిని అనుసరించి స్నానము, దానము, తపస్సు, యజ్ఞము మొదలైనటువంటివన్నీ కూడా చేస్తాడు. ఎలాగంటే ఇప్పుడు ఎక్కడన్నా యజ్ఞాలు జరుగుతూ ఉన్నాయి, ఆ యజ్ఞాలకు స్తంభాలుగా యూపస్తంభాలు అనేటువంటివి నాటుతారు. ఆ విధంగా ఆ యజ్ఞ స్తంభాలను బాటసారి చూసి కూడా ఏం చేస్తాడు, వాటిని వదిలివేస్తాడు. ఉపేక్షించి వదిలివేసి అప్పుడు అతడు ఎలా వెళ్ళిపోతాడంటే ఆ జ్ఞానులను దూరము నుండి చూసి దూరము నుండే వదిలివేస్తాడు. ఆ విధంగా వదిలివేసి అంటే అజ్ఞానుల యొక్క సాంగత్యం లేకుండా ఉంటాడు. ఎలాగంటే వెండి అంటే పెద్దలు సమ్మతిని అనుసరించి మహనీయులు గనక తెలియజేశారు ఏమని, జ్ఞానికి నీవు స్నానాలు శుభ్రంగా చేయు, దానాలు చేయు, తపస్సులు చేయు, యజ్ఞము మొదలైనటువంటి క్రతువులన్నీ కూడా సత్కర్మలను గావించు అని మహనీయులు తెలియజేసినప్పుడు దాని ప్రకారము ఆయన ఆ విధంగా చేస్తాడు అని చెబుతూ చంద్రబింబము అమృతాన్ని ధరించినట్లుగానే అంటే సస్యాలను పోషించేటువంటి అమృతం అనేటువంటిది చంద్రుడి నుండే జాలువారుతుంది. అలా ఆ జాలువారేటువంటి అమృతము అనేటువంటిది, అమృతము అంటే ఇంకా పోషించడానికి అనుకూలమైనటువంటి సస్యాలను భరించేటువంటిది. ఆ అమృతాన్ని ఎవరు ధరిస్తున్నారు? చంద్రుడే ధరిస్తూ ఉన్నాడు. అలాగే కోమలమై ఉంటుంది, తనకు యోగ్యమై స్వాభావికమై జనులకు హితాన్ని ఇచ్చి ఇచ్చేటువంటిది ఏ అయ్యి ఆనందకరమైనటువంటి వ్యవహారాన్నే కదా అతడు ఆచరిస్తాడు. జ్ఞాని అయినటువంటి వాడు ఏం చేస్తాడు? విద్వజ్జనుడి యొక్క సమ్మతిని అనుసరించి స్నానము, దానము, తపస్సు, యజ్ఞాలను చేస్తూ ఉంటాడు. ఎలాగంటే చంద్రబింబము కనుక అమృతాన్ని ధరించినట్లుగానే కోమలమై మనోహరమై తనకు యోగ్యమై స్వాభావికమై జనులకు మంచిని మాత్రమే ఇచ్చేటువంటి ఆనందకరమైనటువంటి వ్యవహారాన్నే అతడు చేస్తూ ఉంటాడు. ప్రజ్ఞావంతులకు ఇతరుల యొక్క అభిప్రాయాన్ని అనుసరించేటువంటి వాడు ఎవరు అంటే బుద్ధిమంతుల యొక్క అభిప్రాయాన్ని అనుసరించేటువంటి వాడు సర్వజనులకు కూడా ఇష్టమైన వాడే అయ్యుంటాడు. వాడు భవ్యశీలుడు, పరోపకార సాధకుడు, శాస్త్రాలలో చెప్పబడినటువంటి శాస్త్రాలు ఆమోదించినటువంటి పవిత్రమైనటువంటి కర్మలను ప్రేమించేటువంటి వాడే అవుతాడు. అటువంటి ఏ ఒకానొకడు మాత్రమే జనులలో సర్వజనములు జనముల కంటే కూడా సర్వజనుల కంటే కూడా ఉత్కృష్టుడై సౌమ్యుడై వ్యవహారం చేస్తూ ఉంటాడు, వ్యవహరిస్తూ ఉంటాడు. అయితే నవనీత స్థలములాగానే మాలిన్యరహితమై స్నిగ్ధమై మనోహరమై కోమలమై ఇంకా కూడా స్వాదయుక్తమైనట్టి అంటే దానిని స్వీకరించడానికి కూడా యుక్తమైనటువంటి అతని యొక్క నూతన సాంగత్యము సమస్త జీవులకు కూడా సుఖాన్నే కలగజేస్తూ ఉంటుంది. ఏ విధంగా జనులకు చంద్రబింబం ఆహ్లాదాన్ని కలిగించినట్లుగానే ఈ యొక్క సర్వజనోత్కృష్టుడై ఉన్నటువంటి ప్రజ్ఞావంతుల యొక్క ఇతరుల యొక్క అభిప్రాయాన్ని అనుసరించేటువంటి వాడు అందరికీ కూడా ఇష్టమైన వాడు లాగానే ఈయన యొక్క సాంగత్యము సమస్త జీవులకి కూడా సుఖాన్నే కలగజేస్తూ ఉంటుంది. అటువంటి వివేకవంతుని పవిత్రమైనటువంటి ప్రసన్నమైన చరిత్రాలు చంద్రకిరణాలు లాగానే పూర్ణముగా ప్రసన్నం చేసేస్తాయి అని చెబుతూ నతదోధ్యాన ఖండేషు పుష్ప ప్రకర్ష ప్రకరహారిషు విశ్రామ్యతే వీతభయం యదా సాధు సమాగమే. ఎలాగంటే సాధువులకు మహాత్ములు ఏం చేస్తూ ఉన్నారు? వారి యొక్క సాధువులకు మహాత్ముల యొక్క సాంగత్యము చేత భయము అనేటువంటిది నశించిపోతుంది. భయము లేనప్పుడు వానికి భయరహితమైనటువంటి విశ్రాంతి, స్థిరత్వము అనేది లభిస్తుంది. అది పుష్ప సమూహాల చేత మనోహరమైనటువంటి మనసును హరించేటువంటి ఉద్యాన మండలములందు కూడా అది ఏమాత్రము లభించదు అనే చెబుతూ, ఎలాగంటే సాధుజనుల యొక్క సాంగత్యము చేత ఆ మహనీయుల యొక్క సేవను పొందినటువంటి ఆ మహనీయుల యొక్క శరణు పొందినటువంటి వాడు, వారి సేవను చేసేటువంటి మనుజుడు ఏ విధంగా ఉంటాడు? భయాన్ని వదిలివేసిన వాడై ఉంటాడు. ఏ విధంగా అయితే భయం లేదో ఇంకా విశ్రాంతిని పొందగలుగుతాడు. ఆ విధంగా పుష్ప సమూహాల చేత మనసును హరించేటువంటి ఉద్యానవనములందు కూడా అతడు విశ్రాంతిని ఆ రకంగా పొందలేడు. ఏది సాధుజన సాంగత్యంలో పొందినటువంటి విశ్రాంతిని ఆ యొక్క ఉద్యానవనాలయందు కూడా అతనికి దొరకదు అని చెబుతూ, మందాకిని పయాంసీవా సంగతామి సంగతాని వివేకతాం వివేకినాం ప్రక్షాళయంతి పాపాని ప్రయచ్చంతి విశుద్ధతాం. వివేకుల యొక్క సాంగత్యము గంగా జలములాగానే పాపాలను నశింపజేస్తుంది, శుద్ధత్వాన్ని ఇస్తుంది. ఎలాగంటే వివేకవంతుల యొక్క సాంగత్యము, ఇప్పుడు గంగా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ నశించిపోతాయని కదా చెప్పడం. అలాగా మహాపవిత్రతను శుద్ధత్వాన్ని గంగా జలంలో స్నానం చేసినటువంటి వారికి సిద్ధిస్తుంది అని కదా చెప్పడం. ఇదంతా కూడా వివేకవంతుల యొక్క, ఎటువంటి వివేకవంతులు? సత్య వస్తువునందు స్థిరపడినటువంటి వారు మాత్రమే వివేకవంతులు. అసత్య వస్తువుని పూర్తి స్థాయిలో అణిచివేసిన వాళ్ళు, ఆవలికి నెట్టివేసిన వాళ్ళు, వదిలివేసినటువంటి వాళ్ళు మాత్రమే వివేకులు. అటువంటి సార వస్తువును మాత్రమే, నిత్య వస్తువుని, సత్య వస్తువుని, శాశ్వత వస్తువుని మా నందు స్థిరపడినటువంటి వారే వివేకవంతులు. వారి యొక్క సాంగత్యము ఎటువంటిది అంటే ఇక్కడ గంగా జలములాగానే ఏది గంగను తాగితే దాహాన్ని తీరుస్తుంది, గంగ యందు మునిగితే శరీరానికి అంటిన తాపాన్ని నశింపజేస్తుంది, మలినాన్ని వదిలిస్తుంది. అలాగనే మహాపవిత్రతను శుద్ధత్వాన్ని కూడా కలగజేస్తూ ఉంది కదా. అలాగా గంగా జలములో నీటి వల్ల కలిగేటువంటి లాభాలు ఏవైతే ఉన్నవో అంతకంటే ఎక్కువ లాభాలు వివేకవంతుల యొక్క సాంగత్యము చేత వీనికి కలుగుతూ ఉంటుంది అని చెబుతూ, విరక్తులైనటువంటి వారు అంటే ఎవరైతే సంసారాన్ని దాటినటువంటి వారు అకు వివేకుల యొక్క సాంగత్యమునందు మరి మంచు పుష్పహారాల యొక్క ప్రపూర్ణములైనటువంటి గృహాల లాగానే జనులు శీతలత్వాన్ని శాంతిని పొందుతారు. విరక్తులును అంటే పూర్తిగా కూడా దృశ్యమాన జగత్తు యందు ఏమాత్రము ఆసక్తి లేనటువంటి వారు వారు మాత్రమే సంసారాన్ని దాటివేస్తారు. మళ్ళీ కూడా జనన మరణాలు అనబడేటువంటిది వారికి ఉండదు. ఆ దాటినటువంటి వారు వారే అయినటువంటి వివేకుల యొక్క సాంగత్యమునందు అటువంటి వారే వివేకులు. వారి యొక్క సహవాసం వల్ల, వారి యొక్క సామీప్యం వల్ల ఎలా ఉంటుంది వారి యొక్క సాంగత్యమునందు అంటే మంచునందు లేదా పుష్పహారాలతోటి, చల్లని మంచుతోటి పుష్పాలతోటి పూర్తిగా నిండిపోయినటువంటి గృహాలయందు ఎలా ఉంటుంది అక్కడ ఉన్నటువంటి జనులు అంటే శీతలత్వంతో నిండిపోయి శాంతిలాగా ఉంటారు కదా. అలాంటిదే ఈ యొక్క విరక్తులు సంసారాన్ని దాటినటువంటి వివేకుల యొక్క సాంగత్యమునందు గడిపేసేటువంటి వారికి మరి ఇటువంటి శీతలత్వమైనటువంటి శాంతినే, అంతర్బహిర్వ్యాపకమైనటువంటి శాంతినే పొందుతారు. వివేకశీలుని యందు ఏ ఉదారమైనటువంటి ప్రీతి ఉన్నదో అది మనుజులు, దేవతలు, గంధర్వ కన్యల యందు కూడా లేనే లేదు. వివేకవంతుని యందు మాత్రమే ఉదారమైనటువంటి ప్రీతి ఉంటుంది. అది తనను ఆశ్రయించినటువంటి వారికి మాత్రమే అటువంటి ప్రీతి లభింపజేస్తారు. ఆ పరమాత్మతత్వంతో ఏకీకృతం అవ్వాలని ఆసక్తి కలిగి మార్గము తెలియనటువంటి వారికి ఆ మార్గాన్వేషణ అనేటువంటిది చేయిస్తారు, మార్గదర్శిగా నిలుస్తారు. అంటే వివేకశీలుని యందు ఏ ఉదారమైనటువంటి ప్రీతి ఉన్నదో, సత్యమైన, నిత్యమైన, శాశ్వతమైనటువంటి ఆ పరమాత్మతత్వమునందు నిలబడినటువంటి ఆ సత్యవస్తువుని యందు వారు మమేకమై సత్యవస్తువే అయినటువంటి వారి యొక్క ప్రీతి ఎలా ఉంటుంది అంటే అది మనుజులు ఎక్కడా కనపడదు, దేవతలలో కనపడదు, గంధర్వ కన్యలందు కూడా లేనే లేదు అని చెబుతూ క్రమంగా కూడా దీనిని అనుష్ఠించబడితే అదేమవుతుంది? నిష్కామ కర్మలాగానే తయారవుతుంది. కోరిక లేకుండా అనుసరించే ఆచరించేటువంటి కర్మలాగానే అతని యొక్క బుద్ధి శుద్ధపడిపోతుంది. అటువంటి శుద్ధమైన బుద్ధి నిర్మలమైనటువంటి దర్పణ ముఖం అంటే నిర్మలమైనటువంటి దర్పణం ఏ విధంగా చేస్తుంది? ముఖము ప్రతిబింబాన్ని ధరించినట్లుగానే. అదే మురికితో ఉన్నప్పుడు ఏ ముఖాన్ని కూడా ప్రతిబింబించలేదు కదా. అలాగే గురుముఖత గురువు గురువు యొక్క ఆ ముఖారవిందంగా శ్రవణము చేసినటువంటి శాస్త్రాలు వాటి యొక్క అర్థాలు కూడా తన యందు ధరిస్తూ ఉన్నది అని చెబుతూ ఎలాగంటే మహావనమునందు కదలి వృక్షము వృద్ధి చెందే విధంగా, అంటే అనేక రకాల చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు అన్నింటిలో కూడా అతి శీఘ్రంగా వృద్ధిని పొందేటువంటిది అరటి చెట్టు. అలాగే వివేకముతో కూడుకున్నటువంటి హృదయమునందు శాస్త్రార్థము, శాస్త్రాల యొక్క అర్థము అనబడేటువంటి రసము చేత శోభితమైనటువంటి ఉత్తమ బుద్ధి మూలము యొక్క విస్తారము చేత ఉన్నతనే పొందుతూ ఉంటుంది కదా. అంతరేవానుభవతి సర్వార్థాన్ ప్రతిబింబితాన్ ఆదర్శవదశేషేణ ప్రజ్ఞా నైర్మల్యశాలిని. అద్దము ప్రతిబింబిత పదార్థాలను తన యందు ధరించినట్లుగానే నిర్మలత్వము చేత శోభించేటువంటి బుద్ధి కూడా తన యందు సమస్త శాస్త్ర అర్థాలను కూడా పూర్ణంగా ధరిస్తూ ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది అంటే అద్దం ఏం చేస్తుంది? తన ముందు ఉన్నటువంటి ప్రతి పదార్థాన్ని కూడా ప్రతిబింబిత రూపంలో తన యందు అది ధరిస్తూ ఉంటుంది. అలాగననే నిర్మలమైనటువంటి అర్థము తన యందు ప్రతిబింబాలను అనుభవించున్నట్లుగానే వివేకవంతమైనటువంటి వివేకవంతుని నిర్మలమైనటువంటి ప్రజ్ఞ సమస్తమైనటువంటి పదార్థాలు కూడా సంపూర్ణంగా తనలోనే అనుభవిస్తాడు కదా. మనోవిలాస మాత్ర రూపాలుగా తనలోనే అనుభవిస్తాడు అని చెబుతూ, అంటే సాధుజనుల యొక్క సాంగత్యముల చేత శుద్ధమైనటువంటి చిత్తము కలిగిన వాడు ఆధ్యాత్మశాస్త్రము అనబడేటువంటి అద్దము చేత శోధితుడు అగు వివేకి అగ్నియందు శౌచము చేయబడి పైకెత్తబడినటువంటి వస్త్రములాగానే ప్రకాశిస్తూ ఉంటాడు. సూర్యుని చేత ప్రపంచము ప్రకాశించే విధంగా, అంటే సూర్యుని యొక్క కిరణాల చేతనే ప్రకా ప్రపంచమంతా కనబడుతుంది. ఆ విధంగానే ప్రదీప్తమైనటువంటి సువర్ణములాగానే కనబడేటువంటి బంగారములాగానే మరి మనోహరమైనది మాలిన్యరహితమైనటువంటి ఏ ప్రకాశము కలుగజేసేటువంటిది అయినదో, అంటే నిర్మలమైనటువంటి ప్రకాశాన్ని కలుగజేయునదియు అగు తన యొక్క స్వతేజము, అంటే ఆత్మ ప్రకాశము చేత వివేకికి అలాగే కనబడుతూ ఉంటుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.